విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అధారిటీపై మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు హాజరైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఉమ్మడి విశాఖ విజయనగరం జిల్లాల ఎమ్మెల్యేలు మాస్టర్ ప్లాన్ కూడా సమీక్ష అభివృద్ధి ప్రాజెక్టులు మెట్రో రైలుపై చర్చించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విఎంఆర్టీఏ ఈ ఈరోజు సమావేశం నిర్వహించామని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నామని ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ వేగంగా నిర్మాణం అవుతోందని అన్నారు టిడ్కో ఇల్లు ఏడు లక్షల ఇల్లు నిర్మాణం చేశామని గత ప్రభుత్వం రెండు లక్షలకు కుదించి పాలసీలతో నాశనం చేశారని టీడీపీ పేద నిరుపేద కుటుంబాలకు ఇల్లు ఉండాలనే ఆకాంక్షతో సంతోషంగా ఉండాలని అన్నాడు నిర్మాణం చేశామని అన్నారు రాబోయే విజయదశమికి కొన్ని ఇళ్లు ఇస్తామని రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలకు నీరు అందించాలని అనుకున్నామని గత ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయలేదని అమృత స్కీమ్ కూడా గత గాలికి ఆయన మండిపడ్డారు అక్టోబర్ నెలలో మెట్రో పనులు ప్రారంభం చేస్తామని బీచ్ కారిడర్ కు టెండర్లు పిలిచామని సింహాచలం భూములు సంబంధించిన పరిష్కారం చేస్తామని మూడు జిల్లాల సమస్యలు పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు రీజియన్లో ఉన్న ప్రజాప్రతినిధులు అంటే అటు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు వీరందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టాము దానికి ఈ యొక్క మూడు జిల్లాల కలెక్టర్లు మరియు ఇతర అధికారులు అటు ఆర్ బి డిపార్ట్మెంట్ కావచ్చు నేషనల్ హైవే కావచ్చు అదేవిధంగా టిట్కో తర్వాత ఈఎన్సీ అందరూ యాక్చువల్గా పాల్గొన్నారు అనేక సమస్యలను యాక్చువల్గా చెప్పడం జరిగింది వాటన్నిటికి కూడా ఎలా సొల్యూషన్ చేయాలి ఎంత టైంలో చేయాలనేది ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పదమూడు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నంని ఫైనాన్షియల్ సిటీగాను ఐటీ హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది అసెంబ్లీలో యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు అదే డైరెక్షన్లో ఈరోజు విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది అయితే అది పూర్తి అయ్యేటప్పటికీ అక్కడికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు విఎంఆర్డీఏ వాళ్ళు దాదాపు ఇరవై రెండు రోడ్లు ప్లాన్ చేశారు అందులో పదిహేను రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు అవన్నీ కూడా త్వరలో వర్క్ స్టార్ట్ అవుతాయి దానికి సంబంధించి కన్సల్టెంట్స్ అందరిని పిలిచి కంప్లీట్ చేశారు అదేవిధంగా ఇక్కడ టిట్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత విధంగా పేదల నిరుపేదలకు టిట్కో హౌస్ కట్టాం ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేసా ఒకటి రెండు కాదు కానీ గత ప్రభుత్వం వాటిని నిర్వీరా చేసింది ఏడు లక్షల హౌసుల్లో ఐదు లక్షల హౌసెస్ టెండర్ పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంటే గత ప్రభుత్వం వచ్చి వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలకు కుదించింది వాళ్ళు అవేర్నెస్ చేసినట్టు అవి కూడా చేయాలి పాలసీలు మార్చేసింది ఇష్టం వచ్చినట్టు ఈరోజు ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు కంప్లీట్ చేయాలంటే ఏడు వేల కోట్లు రావాలి అంటే ఇష్టం వచ్చినట్టు చేసేసిపోయింది అయితే దాన్ని ముఖ్యమంత్రి ఎవరు చెప్పారు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మనం పేదలు నిరుపేదలకి ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన బిడ్డలతో తన భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు ఒకటే సెంటర్ చెప్పింది ఎంత ఖర్చైనా పర్వాలేదని నేను అమరావతి కోసం అనేక దేశ విదేశాలు తిరిగా రష్యా చైనా జపాన్ సింగపూర్ అక్కడ కూడా స్టడీ చేసి వచ్చా అక్కడ పేదలు నిరుపేదలకు ఎలా ఇల్లు ఉంటాయని అవన్నీ ముఖ్యమంత్రి గారు వివరించారు ముఖ్యమంత్రి గారు ఒకట ఎంత ఖర్చైనా పర్వాలా ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండాలి అందుకు అలాంటి అవసస్సుని డిజైన్ చేస్తే గత ప్రభుత్వం స్పాయిల్ చేసింది ఏదైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటి ఆదేశించారు అవి కంప్లీట్ చేయాలని దాని మీరు ఈరోజు టిట్కో ఎండి గారిని కూడా పిలిపించాం ఉన్న సమస్యలన్నింటినీ అన్నిటిని వారికి వారు వివరించారు ఆల్రెడీ అంతకుముందు డిస్కస్ చేసిండ అధికారులతో ఏదేమైనా కొన్ని హౌసెస్ని రేపు యాక్చువల్గా విజయదశమికి కంప్లీట్ చేసి ఇవ్వాలని నిర్ణయించారు దానికి సంబంధించి ఫండ్ కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం టిట్కోకి రిలీజ్ చేసింది అది యాక్చువల్గా వాళ్ళ అధికారులు అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం ప్రజాప్రతినిధి కూడా చెప్పాం విజయదశమికి అన్ని హౌసెస్ కాకపోయినా కొన్ని హౌసెస్ని కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది అన్నిటికంటే ఇంపార్టెంట్ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి బోర్లెస్ కాదు అటు మున్సిపల్ శాఖ కావచ్చు ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీ శాఖ కావచ్చు అని ఆదేశించారు దాని మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం అప్పుడే ఒక స్కీమ్ తీసుకొచ్చాం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ వాళ్ళని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేశాం కానీ గత ప్రభుత్వం దాని వాళ్ళ డెబ్బై పర్సెంట్ బ్యాంక్ ఇస్తుంది థర్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టాలా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేశారు స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఇక అది పోయింది మన జూన్కి టైం అయిపోతే మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం ఆ ప్రాజెక్ట్ని ఇప్పుడు టేకప్ చేస్తున్నాం అదేవిధంగా అమృత స్కీమ్ కూడా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో శాంక్షన్ చేస్తే దానికి కూడా గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండింగ్ అది కూడా పోయింది పక్కన పడిపోయింది దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసినాం దాని టెండర్లు కూడా ఈ మంత్ ఎన్నింగ్లో అప్పుడు పిలుస్తున్నాం అమృత టూ పాయింట్ జీరో కానీ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రెండుగానిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంటేళ్ళకి ప్రతి ఇంటికి డైరెక్ట్ కుళాయి ఉంటుంది ఇప్పుడైతే కొన్ని ఏరియాలో రోడ్లలో ట్యాప్ వేసాం అక్కడి నుంచి పట్టుకోబోతున్నారు కొన్ని దగ్గరలో బోర్ వేసి వాటర్ ఇస్తున్నారు అలా కాకుండా సర్ఫేస్ వాటర్ ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఆ నేపథ్యంలో దాని మీద ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే ఈ విఎంఆర్డిఏ రీజియన్లో దాదాపు అమృత స్కీమ్లో కానీ ఏఐవీలో కానీ ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టాం సో ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల పని నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది ఈ మంత్ ఎండికి టెండర్ పిలిస్తున్నాం నెక్స్ట్ మంత్ ఎన్నికి స్టార్ట్ అవుతుంది ఇది కానీ పూర్తి అయితే దాదాపు ఎయిటీ ఫైవ్ టు నైంటీ పర్సెంట్ వీళ్ళకి డైరెక్ట్గా కొలా ఉంటుంది